Hi all, welcome to our YouTube channel మణికొండ నుంచి ముచ్చట్లు. ఊటీలో హాఫ్ డే ఎలా అయిందనేది ముందు వీడియోలో చూపించాను కదా, మిగతా హాఫ్ డే ఎలా జరిగిందనేది ఈ వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియోతో ఆ డే ఎలా జరిగిందనేది మొత్తం కంప్లీట్గా ఫినిష్ చేసేస్తా. అంటే త్రీ వీడియోస్కి ఎందుకు పెట్టానంటే అది చాలా పెద్ద వీడియో కదా, మళ్ళీ చూడడానికి ఇబ్బంది పడతారేమో అనేటట్టు. ఆల్రెడీ త్రీ వీడియోస్లో కూడా ఒక్కొక్కటి సెవెంటీన్ మినిట్స్ సిక్స్టీన్ మినిట్స్ అలా పెట్టాను కదా. ఒకటే వీడియో అయితే ఇంకా ఎక్కువ అవర్స్ అయిపోద్ది కదా మూవీలాగా, ఇంకా చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పేసి అలాగా త్రీగా డివైడ్ చేసా. ఇదిగోండి ఇదే లాస్ట్ అనమాట. ఇక్కడ మనం మొత్తం క్లబ్కి వచ్చాం కదా, జింకానా క్లబ్లో. ఇంకా జింకానా క్లబ్లో అయితే మొత్తం అంతా విజిట్ చేయడం ఎలా ఉందనేది ముందు వీడియోలో ఫుల్గా చూపించేసా కదా. ఇంకా ఈ వీడియో కంటిన్యూటీగా ఉంటుందని చిన్నది అయితే ఇలా యాడ్ చేశాను అనమాట. ఈ క్లబ్ అంతా కూడా బాగా డిజైన్ చేశారు, మొత్తం డిఫెన్స్ సంబంధించిన క్లబ్లా బాగా చేశారు. అంటే ఒక రూమ్లో మొత్తం ఆర్మీకి సంబంధించి వెపన్స్ అన్నీ పెట్టారు కదా ఆ థీము. ఇంకొక రూమ్ అంతా మొత్తం ఎయిర్ ఫోర్స్ లాగా ఫ్లైట్ పెట్టి దానికి సంబంధించిన దాన్ని పెట్టారు కదా. మరొక రూమ్లో అయితే మొత్తం నావీ థీము, బాగుంది చూడడానికి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత వచ్చి కాసేపు ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇది హాకీ గ్రౌండ్, వ్యూ బాగుందనమాట, వీళ్ళు ఆడడం అంతా బాగుంది. కాసేపు అలా ఇక్కడే కూర్చున్నాం అనమాట. ఒక ఫోర్ నుంచి సిక్స్ వరకు కూర్చున్నాం. సిక్స్ అయినా కూడా సన్ చాలా బాగా వస్తుందన్నమాట, సమ్మర్ కదా. అలానే చలికి చలి, వేడికి వేడి అనమాట. మంచి సమ్మర్లో కూడా వింటర్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇలాంటి ప్లేసులకు రావాలేమో అనిపించింది నాకు. పైనుంచి అంత వేడి పడుతున్నా కూడా చల్లగా అనిపిస్తుంది, చలేస్తుంది అనమాట. అయితే మేము అక్కడి నుంచి ఒక టీ ప్లేస్కి వచ్చామన్నమాట. ఊటీలో చాలా ఫేమస్ టీ పాయింట్ అంటే ఇది, ట్యాన్ టీ అమ్ముతారంట. చాలా అంటే చాలా బాగుంటుందట మా అన్న చెప్తున్నాడు. ఇక్కడ కూర్చొని వ్యూ చూసుకుంటూ టీ తాగొచ్చు అనమాట. చూడడానికి చాలా చిన్న టీ షాపే కానీ జనాలు అయితే ఫుల్గా ఉంటారంట ఈవినింగ్ సిక్స్ తర్వాత. ఇగో చూడండి, ఇక్కడ కూర్చొని ఇలా వ్యూ చూసుకొని టీ తాగినట్టు వీడియో రావాలి అని మా అన్నయ్య చెప్తున్నాడు అనమాట నాకు. ఉదయాన్నే నుంచి ఒకటే పని మీద తిరుగుతున్నాం అనమాట. ఉదయాన్నే సిక్స్కి స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర, ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ అవుతుంది. ఇంకా ఈ త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయన్నమాట. త్రీ డేస్లో మొత్తం ఊటీలో ఉన్న ప్లేసులన్నీ చూసేయాలి కదా అని ఇంకా ఒక పని మీద తిప్పేస్తున్నాడు మా అన్నయ్య. మరి ఒక ఫోర్ డేస్ ఇంట్లో ఖాళీగా ఉన్నా పర్వాలేదని. ఇగోండి మంచి చాక్లెట్ కాఫీ అనుకుంటుంది, చాక్లెట్ పాలో కాఫీ ఏదో తెచ్చాడనమాట. వీళ్ళు మాకు నచ్చుతుందా నచ్చుతుందా అని చూస్తున్నారు కానీ వేడి వేడి చాక్లెట్ కాఫీ మంచి అరామా వస్తుంది, స్మెల్ చాలా బాగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుందంట. వేడి వేడి చాక్లెట్ కాఫీ అనమాట. ఇంక ఉదయం నుంచి బాగా తిరుగుతున్నాం కదా, కొంచెం వేడిగా ఏదైనా తాగితే తలనొప్పి తగ్గుతుంది. అలానే చలి కూడా చాలా ఉంది. మనం తిరిగినా పనిచేసినా అటు ఇటు ఉంటే కొంచెం చలి అంతగా అనిపించట్లేదు, కానీ అలా కాన్స్టెంట్గా కూర్చొని ఉంటే మాత్రం చలేస్తుంది అనమాట. ఇంకా మా మసాలా టీ కూడా వచ్చింది. ట్యాన్ టీ అంటే ఇది మొత్తం లవంగాలు, చెక్క, యాలకులు, అల్లం అన్నీ వేసి చేశారు. మంచి చిక్కటి పాలలో చేశారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అన్నయ్య అన్నమాట నిజమే, ఈ టీ షాప్ అందుకే మంచి ఫేమస్ అయినట్టుంది.
చూడండి చిక్కగా భలే ఉంది టేస్ట్ అయితే మాత్రం, డిఫరెంట్ టేస్ట్ అనమాట. నార్మల్గా మనం అల్లం యాలకపళ్ళు వేసి టీ పెట్టుకుంటాం కదా, అలా కాకుండా చెక్క లవంగా కూడా వేశారు. ఫ్లేవర్ బాగుంది. ఈ టీ తాగగానే కాసేపు తలనొప్పి తగ్గినట్టు అనిపించింది నాకైతే మాత్రం. అలానే మరొక మంచి విషయం ఏంటంటే ఈ టీ షాప్ వాళ్ళు పక్షులకి చక్కగా ఫుడ్ వాటర్ అన్నీ పెట్టారు. చూడండి ఇక్కడ ఐరన్ది స్తంభంలా పెట్టి దానికి వాటర్ can cut చేసి పెట్టారనమాట. అందులో బిస్కెట్ ముక్కలన్నీ చింపేసి వేస్తున్నారు. బిస్కెట్ ప్యాకెట్ చింపి బిస్కెట్ ముక్క ముక్కలు చేసి అలా వేస్తున్నారు అనమాట. అలానే మధ్యలో ఒక నార్మల్ వాటర్ బాటిల్ పెట్టి అందులో వాటర్ ఫిల్ చేశారు. ఆ ఫుడ్ తిని వాటర్ తాగడానికి ఎన్ని పిట్టలు వచ్చాయి అసలు. అవి చూసుకుంటూ టీ తాగితే మంచి ఫీల్ వచ్చింది వ్యూ చూసుకుంటూ. ఆ టీ షాప్ వాళ్ళ ఆలోచన అయితే చాలా బాగుంది. టీ షాప్ చిన్నదే కానీ బిజినెస్ బాగా అవుతుందంటే వాళ్ళ మంచితనం కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటేనే కదా. మంచోళ్ళు అసలు, బాగా అనిపించింది నాకైతే మాత్రం అలా పెట్టడం. అందుకని వీడియో తీసాను నేను. అదంతా కొండ ప్రాంతం కదా, చాలా పెట్టెలు పక్షులు చాలా వచ్చాయి అన్నమాట తినడానికి. బాగా అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా అక్కడి నుంచి అయితే మేము మా అన్నయ్య వాళ్ళ కాలేజ్కి వచ్చాం. ఇక్కడ కాలేజ్ చూద్దామని. ఈరోజు కాలేజ్ సెలవు కదా, కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఓపెన్ ఉంటాయి అంటే ఆడిటోరియం అలాంటివి, అలాంటివి చూద్దామనేసి ఇలా వచ్చాం. ఇగోండి వచ్చిన తర్వాత మా అన్నయ్య ఏమైనా కాలేజ్ చూడడానికి అవకాశం ఉంటుందని ఎంక్వైరీ చేయడానికి వెళ్ళాడు. కానీ ఇంకా ఈరోజు సెలవు కదా, మొత్తం అన్నీ క్లోజ్ ఉన్నాయంట, ఓపెన్ లేవంట. ఇంకా అదిగోండి మా అన్నయ్య వస్తున్నారు లోపలికి వెళ్ళి అడిగేసి. ఇంకా మేమైతే ఇక్కడ కార్ దగ్గర వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈరోజు సెలవు కదా, ఆఫీసర్లు అందరూ దగ్గరలో ఉన్న మంచి మంచి ప్లేసులు చూడడానికి అంతా వెళ్ళిపోయారు. చూడండి ఎంత ఖాళీగా ఉందో, లేకపోతే ఇదంతా చాలా బిజీగా ఉంటుందంట. మా అన్నయ్య అంటున్నాడు ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది కాలేజ్ అంతా అనేసి. కాకపోతే ఏదైనా ఈ ప్లేసెస్ మాత్రం చాలా బాగుంటాయి. ఆర్మీ కాలేజీలు, స్కూళ్ళు, ఈ అకాడమీ పెట్టుకున్న ప్లేస్ అంతా కూడాను మొత్తం గ్రీనరీగా, స్పేషియస్గా బాగా డిజైన్ చేసుకుంటారేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకా అలా అయితే ఆడిటోరియం చూద్దాం కదా అనేసి అలా వెళ్తున్నాం. ఇక్కడ చెట్లు చూడండి తిన్నగా పొడుగ్గా ఉన్నాయి, కొమ్మ కొమ్మలు లేకుండా తిన్నగా ఉన్నాయన్నమాట చెట్లు, పెద్దగా పొడుగ్గా బాగున్నాయి చూడడానికి. అలానే ఇది డిఫెన్స్కి సంబంధించిన కాలేజ్ కదా, అకాడమీ కదా. అయితే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళవి మొత్తం బొమ్మలు చూడండి ఎలా పెట్టుకున్నారో. ఈ కాలేజ్ సింబల్ గుడ్లుగోబ అంట, పైన చూసారా గుడ్లుగోబ బొమ్మ పెట్టారు, సిల్వర్ కలర్లో ఉంది కదా. ఇంకా ముందైతే చిన్న గార్డెన్ లాగా పెట్టి ఇలా ఉంది చూడడానికి అందంగా. చూడండి రంగురంగుల మొక్కలన్నీ ఇలా కుండీలన్నీ బాగా పేర్చారు వరుసగా. దాని ఎదురుగా కూడా గుడ్లు గోబ, ఈ సింబల్ గుడ్లు గోబ అంట, అలా పెట్టుకున్నారు, ఓళ్ళు అంటాం కదా అది. ఈ ఆడిటోరియంకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. మొత్తం మనకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా గ్రీనరీగా మొత్తం అంతా నీట్గా డెకరేట్ చేసి పెట్టారు. దీనికి ఆపోజిట్లో అయితే మొత్తం చెట్లు, మొక్కలు, కొండలు ఇవి ఉన్నాయి, న్యాచురల్గా ఉండేవే. దాంతోపాటు వీళ్ళు చూడండి ఇలా మెట్లులాగా ఆ గుడ్లు గోబ వీళ్ళు కాలేజ్ సింబల్ కదా చూడండి, దాన్ని మాత్రం బాగా చేశారనమాట సిల్వర్ కలర్లో. ఇవేమో రాకెట్లు, విమానాలు అలా పెట్టారు. ఇలా ఉందన్నమాట. లోపల కూడా చాలా బాగుంటుంది. ఇది ఆర్మీ వాళ్ళు యుద్ధంలో వాడే గన్ లాగా ఉంది, పెద్ద గన్స్. అప్పుడప్పుడు మూవీస్లో ఒకటి చూపిస్తారు కదా, అలాంటి గన్ గల అటొకటి ఇటొకటి రెండు వైపులు రెండు పెట్టారు, బాగున్నాయి. అసలు ఈ ప్లేస్లన్నీ చూడాల్సిన ప్లేస్లే. ఊటీలోనే కాదు, మనం నాసిక్లో, ఢిల్లీలో, ముంబైలో కూడా వీళ్ళు అకాడమీస్ ఉంటాయి కదా, సేమ్ ఎక్కడైనా సరే ఎంత అందంగా పెట్టుకుంటారనమాట. గొండు ఇక్కడ ఒక చిన్న ప్లేన్ ఉంది. అలానే ఇది ఒక పెద్ద హాలు. హాల్కి ఇక్కడేమో ఇది ఆర్మీ వాళ్ళు యుద్ధం చేసే గన్ ఉంటుంది చూసారా, పెద్ద గన్ను, దాని బొమ్మ అనమాట. ఇలా ఆడిటోరియంలోకి రాగానే ఫస్ట్ ఎంట్రన్స్లోని ఈ ఫ్లాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి అన్ని కంట్రీస్ ఫ్లాగ్స్ అంట చూసారా, మొత్తం అన్ని కంట్రీస్ ఎలా పెట్టారో. మధ్యలో ఉన్న అతను మన ఇండియన్ ఆర్మీ కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి అంట. ఇగోండి ఇదేమో నేవీ వాళ్ళది, నేవీ వాళ్ళు పడవ పెట్టారు అటువైపు. ఈ ఆడిటోరియంకి పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వస్తారంట. అంటే నరేంద్ర మోడీ గారు, ద్రౌపది ముర్ము గారు ఈ మధ్యన వచ్చారంట. వీళ్ళకి కోర్స్ బాగా చేసిన వాళ్ళకి మెడల్స్, సర్టిఫికేట్లు అన్నీ ఇచ్చారంట, అదే చిన్న చిన్న మొమెంటోస్ లాగా. అయితే ఈ కోర్సులో మా అన్నయ్యకి ఫస్ట్ వచ్చింది, వాడికి కూడా వచ్చాయి. కాకపోతే అవి ఫొటోస్, వీడియోస్ తీయడానికి ఒప్పుకోరంట, పర్మిషన్ లేదంట. ఆర్మీకి సంబంధించినవి కదా అన్నీ అలాగా సోషల్ మీడియాలో పెట్టడానికి వీళ్ళకి ఒప్పుకోరంట, అంటే పర్మిషన్ ఇవ్వరంట. సో అందుకే అలాంటివన్నీ పెట్టకూడదు, నువ్వు పెట్టద్దు, చెప్పొద్దు అంటున్నాడు. నేను ఇక్కడ చెప్పడానికి పెట్టడానికి ఏం లేదు కదా, ఈ వీడియోస్ అయితే తీసుకోవచ్చు అని తీసుకుంటున్నాను. చూడు చిన్నది క్రా ఎయిర్ క్రాఫ్ట్లో ఉంది, బాగుంది కదా, హెలికాప్టర్ హెలికాప్టర్లో ఉంది. అయితే ఈ ద్రౌపది ముర్ముని ఈ మధ్యన వచ్చారంట. వచ్చి వీళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం, బాగా కోర్స్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడడం, ఆర్మీ గురించి చెప్పేటప్పుడు ఇక్కడే అయ్యిందంట ఆ మీటింగ్. ఆడిటోరియం కదా, చుట్టూ వాల్, పైన సీలింగ్ అంతా కూడా వుడ్తో ఎంత బాగా డిజైన్ చేశారో, మొత్తం అన్ని లైట్సే. బాగుంది చూడడానికి అయితే మాత్రం, పెద్ద హాల్ అసలు. చూడండి అది ఎదురుగా స్టేజు, చుట్టూ చైర్స్ అనమాట. ఇంకా ఈ కోర్స్ బాగా చేసిన వాళ్ళు, ఈ కోర్స్ గురించి మాట్లాడడానికి ఆర్మీకి సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి మీటింగ్స్ ఏవైనా అయ్యేటప్పుడు ఇక్కడ అవుతుందంట. ఈ ఈ హాల్ అయితే చాలా బాగుంది అసలు, నాకు బాగా నచ్చింది. మొత్తం వుడ్ అండ్ వర్కే, వుడ్తో వర్క్ చేశారు మొత్తం. లైటింగ్స్, ఫినిషింగ్ భలే ఉంది కదా అందంగా. ఇంకా అక్కడ కాసేపు చూసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చాం. ఇంకా ఈ రోజైతే వీటితో అయిపోయినట్టుంది. దీని తర్వాత మెస్కి వెళ్దాం అని అంటున్నాడు అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఫినిష్ చేసుకొని కొన్ని కొన్ని ఫొటోస్ కూడా దిగాం. ఈ హాలే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి పెద్ద హాల్ అసలు ఎంత బాగుందో, అన్ని కంట్రీ ఫ్లాగ్స్తో చాలా అందంగా డిజైన్ చేశారు. నేనైతే ఫస్ట్ టైం చూసాను అనమాట అన్ని కంట్రీ ఫ్లాగ్స్, బాగా అనిపించింది. అంటే రియల్గా అనమాట, నార్మల్గా ఫొటోస్లో గూగుల్లో చూస్తాం కదా, అలా కాకుండా. ఇప్పుడు మేము ఆడిటోరియం నుంచి మెస్కి వచ్చాం. ఒకవేళ ఫ్యామిలీ లేదు అంటే ఫుడ్కి కొంచెం ప్రాబ్లమ్ అనుకునే వాళ్ళందరూ మెస్లో కూడా ఫుడ్ తీసుకోవచ్చంట. అయితే ఈరోజు సెలవు కదా, అందుకే మెస్ క్లోజ్ ఉంది, ఓపెన్ లేదు. చూడండి మెస్ అవుట్ సైడ్ ఎలా ఉందన్నమాట. విండోస్, డోర్ కర్టన్స్ కూడా క్లోజ్ చేస్తారు.
ఇంకెక్కడైనా ఏదైనా డోర్ ఓపెన్ ఉంటుందా అని చుట్టూ తిప్పి తిప్పి తీసుకెళ్తున్నాడు మా అన్నయ్య, చూడాలి మరి. ఇగోండి ఇక్కడ అడవి ప్రాంతం కదా, ఈ జింకలు గట్ట ఎక్కడ పడితే అక్కడ దొరికినట్టుంది. చక్కగా బాగా డిజైన్ చేసుకున్నారు ఏకంగా కొమ్ములు అవన్నీ. వీటిని ఇలా ఇవి ఇంత ఫ్రెష్గా ఉండడానికి ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తారంట, కెమికల్స్ గట్ట అన్నీ వేసి. ఇదిగోండి ఇది నైన్టీన్ థర్టీ ఎయిట్లో చంపిన యానిమల్ అంట. అక్కడ ఎప్పుడు ఎప్పుడు చంపింది, ఎప్పటి నుంచి ఇలా పెట్టింది అంతా డేట్స్తో సహా ఉందన్నమాట, దాని పేరుతో సహా. అయితే మేము కార్ పార్కింగ్ చేసి అక్కడి నుంచి వచ్చాం కదా, ఇప్పుడు ఎంట్రన్స్ వరకు వచ్చామన్నమాట. ఇక్కడ ఏమైనా ఓపెన్ ఉంటే లోపలికి వెళ్ళి చూద్దామని. ఈ మెస్సులో అయితే మాత్రం చాలా పెద్ద హాల్ ఉంటుంది, మొత్తం చైర్స్ టేబుల్స్ చాలా అందంగా డిజైన్ చేసి ఉంటాయి. ఓపెన్ ఉంటే చూపిద్దాం కదా అనేసి వెళ్ళాం, చూద్దాం కదా అని వెళ్ళాం. అయితే నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. మా అన్నయ్య చిన్నప్పుడు సైనిక్ స్కూల్లో చూసేవాళ్ళం, తర్వాత నాసిక్లో ఢిల్లీలో గట్టా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వెళ్ళాను నేను. మా అన్నయ్య కెప్టెన్ అయినప్పుడు, మేరేజ్ మేజర్ అయినప్పుడు, అవన్నీ అయ్యేటప్పుడు వెళ్ళాను అనమాట. మా ఆయన అయితే ఫస్ట్ టైం వచ్చారు, చూపిద్దాం కదా అని అంటే వెళ్ళాం. రెండు హాల్ ఒకటి ఓపెన్ ఉంది, అది అది విఐపీస్ వచ్చేటప్పుడు అక్కడ ఫుడ్ పెడతారంట. డోర్ కర్టన్ కొంచెం ఓపెన్ ఉందన్నమాట, చూసాం. పైన కూడా ఇంకా ఉన్నట్టున్నాయి హాల్స్. ఇంకొన్ని మొత్తం అక్కడ అలా డిజైన్ చేస్తారు ఫ్లాగ్స్తో. ఇక్కడ ఏదో ఒక రోబోట్ ఉంది. ఏ చివరి నుంచి ఏ చివరికి వెళ్ళినా కూడా అన్నీ క్లోజే ఉన్నాయి, ఓపెన్ లేదు ఈరోజు, సెలవు కదా. అయితే మెస్కి కూడా సెలవు అంట. నార్మల్గా సాటర్డే సండే హాలిడే ఉంటుంది. ఆ ముందు రోజు హోలీ వచ్చిందనమాట, దానివల్ల ఇంకొక రోజు సెలవు వచ్చిందనమాట. లేకపోతే చక్కగా చూసేవాళ్ళం. మెస్ ఎదురుగా ఉన్న వ్యూ అయితే మాత్రం గ్రీనరీగా చాలా అందంగా ఉంది అసలు చూడడానికి. చూడండి గ్రీన్ కలర్ చెట్టు పైన వైట్ కలర్ ఫ్లవర్స్, పర్పుల్ ఫ్లవర్స్తో చాలా అందంగా డిజైన్ చేసింది. ఇంకా చుట్టూ మెస్ చుట్టూ తిరిగేసి ఇంక వెళ్ళిపోదాం కదా అని ఇటు వస్తానేమో మా పిల్లలకి అక్కడ చిన్న పార్క్ కనిపించింది అనమాట. మా శంత ఏదో కామెడీ చేసింది, అందరు నవ్వుతున్నారు. అయితే పార్క్లో కాసేపు ఆడుకుందాం మామయ్య, ఎంతసేపు తిరిగాం కదా అంటే ఇక్కడ తీసుకుని వచ్చాడు చూడండి. ఇక్కడ ఉయ్యాల ఇంకా స్వింగ్ అలాంటివి ఏవో చిన్న చిన్న ఉన్నాయన్నమాట. మెస్ ఇదంతా చూడండి, అంత పెద్ద మెస్, ఇటు ఒకటి ఉంది అటు ఒకటి ఉంది. మనం బ్యాక్ సైడ్కి వచ్చామన్నమాట, మెస్ బ్యాక్ సైడ్కి. ఇక్కడ మెస్లో వర్క్ చేసిన వాళ్ళకి, కొంతమంది జవాన్లకి, వీళ్ళకి పనిచేసిన బడ్డీలకి వాళ్ళకి రూమ్స్ ఉంటాయంట ఈ మెస్ పక్కనే. చూడండి ఎలా ఉందో వ్యూ అంత అందంగా. ఇక్కడ కాసేపు అయితే ఇలా టైం పాస్ చేసాం. ఇదిగోండి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ ఇక్కడ తెంపుకున్నారనమాట, చాలా అందంగా కనిపిస్తాయని. మా అమ్మ మా షమ్మి ఏదో చేస్తున్నారు కామెడీ, ఇద్దరు ఒకలాంటి వాళ్ళే. మా షమ్తాకు మా అమ్మ జుట్టు అనమాట. నేను కాసేపు ఉయ్యాల ఊగాను, చాలా రోజులు అయ్యింది ఊగాని. మా అన్నయ్య ఇక్కడ కూర్చొని ఏదో మాట్లాడుతున్నాడు, మా అమ్మ ఏదో మాట్లాడుతుంది, మా ఆయన ఎటో వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడుకుంటున్నారు. ఇలా మొత్తానికైతే ఈరోజు డే అంతా తిరగడం ఇలా అయ్యింది. ఉయ్యాలతో ఇంకా ఎండింగ్ అయిపోయిందనమాట. ఇక్కడ ఉయ్యాల మీద కాసేపు ఊగి కాసేపు ఫోటోలు తీసుకొని మాట్లాడుకుంటూ కాలక్షేపం చేసాం. కాకపోతే సెవెన్ వరకు ఇంతే ఎండ ఉందనమాట. ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయ్యింది. చూడండి ఇంకా వైట్గా సన్ ఉంది ఫుల్గా. అయితే ఉదయాన్నే మేము వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు, ఇల్లు క్లీనింగ్ చేయడం అన్నీ చేసి బడ్డీని ఇప్పుడే వెళ్ళిపోతున్నాడు మాకు ఇల్లు అప్పచెప్పి.
అంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడు అప్ చెప్పాం కదా, ఆ బట్టలు సగం సగం ఆరి సగం సగం ఆరలేదనమాట. ఎండకి ఎండ కాస్తుంది కానీ అలాంటి చల్లగాలి కూడా అలానే వస్తుందన్నమాట. బట్టలు ఆరలేదు ఇంత ఎండలో కూడా, ఉదయం నుంచి ఆరబెట్టినా కూడా. అంటే చూడండి అసలు ఈ ఈ ఎండ నిజమైన ఎండ కాదు, నీరెండ అంటాం కదా, అలాగా చల్లగానే ఉంది కానీ సన్లైట్ ఫుల్గా వస్తుందన్నమాట వైట్గా. ఇంక ఈ బట్టలు ఏవి ఆరలేదనమాట. వాటిని కిందన పైన ఆరేసి మళ్ళీ అక్కడే పడేసింది, ఇంకా ఆరలేదులే ఉండని అనేసి. ఇంకెంత చల్లగా ఉంది కదా, ఎంతసేపు తిరిగాం కాబట్టి మాకు చలి అంతగా తెలియలేదు. ఇంటికి వచ్చేసరికి కొంచెం చలి స్టార్ట్ అయిందనమాట. అయితే ఫైర్ క్యాంప్ వేద్దాం, బయట ఫైర్ క్యాంప్ వేసుకోవడానికి చిన్నది ఉందనమాట. దాంట్లోనేమో బడ్డింతోనే ఆల్రెడీ మా అన్నయ్య ఈ కర్రలు చిన్న చిన్న ఆకులు అన్నీ తెప్పించి పెట్టాడనమాట. అంటే ఇంటి ఎదురుగానే పెద్ద పెద్ద చెట్లు చిన్న అడవిలాగా ఉంది కదా, ఆ లోపల నుంచి తెప్పించాడంట. అతను మధ్యాహ్నం వెళ్ళి తెచ్చి అన్నీ ఇక్కడ పెట్టాడు. అయితే ఇప్పుడు ఫైర్ క్యాంప్ వేసుకుని కాసేపు కూర్చుందాం, వేడిగా ఉంటుంది కదా అనేసి సౌండ్ బాక్సులు పెట్టుకుని పాటలు పెట్టుకుని మంట వేయడానికి చాలా కష్టపడుతున్నారు అసలు. కొంచెం చల్లగా ఉంది కదా, ఈ కర్రలేమో అంత వేగంగా వెలగట్లేదు. ఈ ఆకులన్నీ వేసేసి దానిపైన పేపర్లు వేసి అవేసి ఇవేసి నెమ్మదిగా అయితే ఒక పెద్ద మంట అయితే వేశారు. ఇంకా మంట వేయడం అయిపోయిన తర్వాత డైనింగ్ టేబుల్ చైర్స్ అన్నీ తెచ్చేసారనమాట. దానిపైన కూర్చున్నాం పాటలు వింటూ. ఇగోండి అందరం అయితే ఇలా ఉన్నాం అనమాట, అన్నీ మాట్లాడుకుంటూ ఇక్కడ కూర్చున్నాం చాలాసేపు. నాకైతే ఈ ఫైర్ క్యాంప్ వేసుకోవడం చాలా బాగా నచ్చింది అసలు. భోగి మంటలాగా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఇక్కడే డిన్నర్ కూడా చేసాం. అలానే మంచి పాటలు వింటూ ఆ రోజు నైట్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. అలానే చూడండి పైన అయితే చందమామ అసలు ఎంత అందంగా కనిపిస్తుందో. పౌర్ణమి, హోలీ పౌర్ణమి అనమాట ఆ రోజు మేము వెళ్ళినప్పుడు. అప్పుడు వీడియో ఇప్పుడు పెడుతున్నాను. చుట్టూ అడవి మొత్తం చీకటిగా ఉంది కదా, చీకట్లో ఇలా ఫైర్ క్యాంప్ వేసుకుంటే ఏదో మూవీస్లో చూసినట్టు మంచి ఫీల్ వచ్చిందనమాట, బాగా అనిపించింది. ఇంకా ఇక్కడే డిన్నర్ చేసి ఇక్కడే కాసేపు కూర్చొని నైట్ టెన్ వరకు అప్పుడు లోపలికి వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇదిగోండి నేను, పిల్లలు, మా అమ్మ, మా అన్నయ్య. ఇంకా లాస్ట్లో అయితే మా షమ్మీ షహాని మొన్న మీరు న్యూ ఇయర్ రోజు డ్యాన్స్ చేసి చాలా బాగుంది వేయమంటే వేస్తున్నారు చూడండి.
లల్లాయి లాయి రే లాయి రే కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి మాటలు అన్నీ మరిచిపోయా నీలే నమిలేసి. ఇల్లు వలికి రంగు రంగు ముగ్గులెట్టినట్టు గుండెకెంత సందడొచ్చరా, వేప చెట్టు ఆకులన్నీ గుమ్మరిచ్చినట్టు ఈడికేదో జాతరొచ్చరా. నా కొంగు చివర దాచుకున్న చిల్లరే నీదిరా, రాత్రంతా నిద్రపోని అల్లరే నీదిరా, మూడు వారిపోయిన అడవి లాంటి కాసకేమో.
అందరూ సింగర్లు అయిపోయారు, ఆటలు పాటలు అన్నీ అయిపోయాయి అనమాట. అప్పటికే టైం లెవెన్ అయిపోతుంది. ఇంకా ఫైర్ అంతా ఆపేసి ఎవరి చైర్సాలు పట్టుకొని ఇంట్లోకి అయితే బయలుదేరిపోయాం. ఈరోజు డే అంతా అయితే బాగా అలసిపోయాం అనమాట. రోజంతా తిరిగి డ్యాన్స్లు వేసి పాటలు పాడి పిల్లలు మేము అందరం బాగా అలసిపోయాం. అలానే చాలా బాగా ఎంజాయ్ కూడా చేసాము, బాగా అనిపించింది. ఊటీలో డే వన్ అయితే ఇలా జరిగిందనమాట. అంటే నెక్స్ట్ డే ఊటీలో డే టూ ఎలా జరిగింది, డే టూ ఎక్కడెక్కడికి వెళ్ళి ఏమేమి చూసామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thank you so much for watching. Bye bye.